శుభోదయం. మహాభారతం పంచమ వేదమని వినుతికెక్కింది. పంచమ వేదములో అంటే మహాభారతములో లేనిది ఏదియు ఈ ప్రపంచంలో నేడు కూడా లేదు. ప్రపంచములో ఏది ఉన్నదో అది మహాభారతములో ఉన్నది. నేటికి మహాభారతం పంచమ వేదమని పిలవడానికి వేదం అనేది ప్రజల జీవన విధాన్ని తెలుపుతుంది. అలాగే మహాభారతం వేదవ్యాస రచితమైన మహాభారతం జనులకు ఉద్దేశించి, జన జీవనానికి ఉద్దేశించి వ్రాయబడిన ఒక కుల మత జాతులకు అతీతమైన గ్రంథం. ఈ మహాభారతంలో కౌరవులు పాండవులు ఇద్దరు రాజ్యాన్ని కాంక్షించి చివరికి వాళ్ళ ప్రయత్నములన్నీ విఫలమైపోగా పాండవులు ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇమ్మని అడుగుతారు. అందుకు దుర్యోధనుడు సూది మొనంత స్థలము కూడా ఇవ్వనని ఖచ్చితంగా వారికి బదులు చెబుతాడు. అంతేకాకుండా జూదములో ఓడినందుకు జూద నియమాల ప్రకారం గెలిచిన వాళ్ళు పెట్టిన నిబంధన 12 ఏళ్ల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, అది కూడా పూర్తి చేసుకొని వస్తారు పాండవులు విజయవంతంగా. అయినా దుర్యోధనుడు తన మొండితనమును వీడడు. ఇక అంధుడైన ధృతరాష్ట్రుడు పాండుకుమారులు కూడా తండ్రి లేని వారే కదా. తండ్రి లేని వానికి పెదనాన్న తండ్రి వంటి వానిగా వాళ్లకు న్యాయం చేకూర్చాలి కదా. కానీ ధృతరాష్ట్రుడు బాహ్య దృష్టే లేదు, అంతర్దృష్టి అస్సలు లేదు. వానికి అంతఃకరణ చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు తాను తన కొడుకులు, నూరుగురు కొడుకులు రాజ్యాన్ని అనుభవించాలన్నటువంటి ఒక దిక్కుమాలిన ఉద్దేశ్యం. ఇక పాండవులు కౌరవులు యుద్ధం అనివార్యమై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో వాళ్ళు చేరి యుద్ధ సన్నద్ధులై ఉన్న సమయములో భగవద్గీత ప్రథమ శ్లోకముతో, అది కూడా చూడండి, పవిత్ర గ్రంథమైన భగవద్గీత దుష్టుడైన ధృతరాష్ట్రుని పలుకులతో ప్రారంభం కావడం మన దురదృష్టం కదా. అయినా ఆ ధృతరాష్ట్రుడు చూపునిస్తాను, నీవు మహాభారతంలో కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది యుద్ధమని చూడగలిగే శక్తి ఇస్తానన్నా వద్దని, చూడడానికి మనసొప్పక ధైర్యం చాలక వద్దంటాడు. అప్పుడు వేదవ్యాసుడు సంజయునికి ఆ యుద్ధరంగమున జరిగేది అంతఃపురంలో కూర్చున్న సంజయునికి వివరంగా కనిపించేలా దివ్య దృష్టి ఇస్తాడు. తరువాత ఏం జరుగుతుందో ప్రథమ శ్లోకంలో మీకు వివరించబడుతుంది. శుభం భూయాత్.